ఏం చేస్తున్నావు మేడం?
వంట చేస్తున్నా.
ఏం కూర?
కూర గోంగూర పచ్చడి.
మ్మ్, ఆంధ్రమాత. హే, ఎక్కడ దొరికింది? మనకు చలికాలంలో దొరకదే.
నా దగ్గర దానికి ఒక సొల్యూషన్ ఉంది. నేను మొన్న ఇండియా నుంచి వస్తున్నప్పుడు గోంగూర తీసుకొచ్చాను.
ఆహా. ఓకే.
నీకు దాంతో ఫ్రెష్గా ఉండే గోంగూర పచ్చడి చేసి చూపిస్తా. ఇలా రా చూపిస్తాను. దీన్ని ఉప్పు గోంగూర అంటారు. అంటే గోంగూరని బాగా కడిగి నీడలో ఆరబెట్టుకోవాలన్నమాట ఒక రెండు రోజులు. తర్వాత దాన్ని తీసి బాగా ఉప్పులో మగ్గబెట్టుకోవాలి. ఒక జాడీలో పెట్టుకొని మనం మూత పెట్టుకున్నాము అంటే, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనం సంవత్సరం పాటు తినొచ్చు ఇలా. దీన్ని ఉప్పు గోంగూర అంటారు. మొన్న ఇండియా వెళ్ళినప్పుడు మనకి ఇక్కడ గోంగూర దొరకదు అని చెప్పి మా మావయ్య మా అత్తయ్య చేత చేయించాడు. వాళ్ళ ప్రేమతో మనకి ఇచ్చింది ఇది. అందుకే దీన్ని ఇన్ని రోజులు చేయకుండా దాచిపెట్టాను నేను.
దానిలో ఏముంది? పులిహోర గోంగూర పచ్చడి ఉంటుంది, అలానే ఉంటుంది కదా.
కాదు, మనం ఫ్రెష్ గోంగూర తెచ్చుకొని గోంగూర రోటి పచ్చడి ఎలా చేసుకుంటామో అలా ఉంటుంది. నీకు ఇప్పుడు నేను చేసి చూపిస్తా చూడు.
ఓ ఓకే.
దా ఇలా రా. ఇప్పుడు ఈ ఉప్పు గోంగూర ఉంది కదా, దీన్ని అంతని మనం మామూలు గోంగూరతో ఎలా ఉడికించుకుంటామో అలానే అంతటిని ఇలా గోంగూర వేసుకొని పచ్చిమిరపకాయలు మన కారానికి తగ్గట్టుగా అల్లం వెల్లుల్లి అలా అన్నీ వేసుకొని ఒక్క టమాటా ముక్క వేసుకున్నాం అనుకో, వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని కొద్దిసేపు అదంతా అన్నీ మెత్తబడేదాకా మరిగించుకొని పప్పు గుత్తితో వెనుపుకొని తాలింపు వేసుకోవడమే.
ఆ.
అదే చూపి.
ఓహో, సౌండ్స్ ఇంట్రెస్టింగ్.
ఇంకా దీనిలో నేను మళ్ళీ ఉప్పు వేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ ఇది ఉప్పు గోంగూర కాబట్టి. మళ్ళీ ఉప్పు వేస్తే ఉప్పు కసం అయిపోతుంది. తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు మరగనిద్దాం. ఇదిగోండి, ఒక పావు గంట తర్వాత ఇలా అయిపోయింది. యాక్చువల్గా అయితే గోంగూర పచ్చడి నేను మిక్సీలో వేసి ఇట్లా పచ్చడి చేయడం నాకు ఇష్టం ఉండదు. అందుకని చెప్పి నేనేం చేస్తానంటే, మా ఇంట్లో అందరూ కూడా పప్పు గుత్తితోనే వెనుపుతారు, వెనిపి తాలింపేస్తారు ఉల్లిపాయలతో. బట్ నేను ఇది కొంచెం మిక్సీ వేద్దామని అనుకుంటున్నాను, ఎందుకంటే అల్లం వెల్లుల్లి కూడా వేసాను కాబట్టి. రోలు ఉంటే రోట్లో దంచుకోవచ్చు మనం, ఇంకా చాలా బాగుంటుంది. జస్ట్ ఒక పల్స్ ఇస్తాను అంతే. జస్ట్ ఆ పల్స్ ఇచ్చిన తర్వాత నేను తాలింపు వేసుకుంటున్నా. జస్ట్ నేను కొంచెం కారం వేసుకుంటున్నా, పచ్చిమిర్చి కారం తగ్గింది. అంటే మామూలుగా ఇప్పుడు బాగానే ఉంది, కానీ మనం పప్పులో అలా తినేటప్పుడు అయితే సరిపోదు నెయ్యి వేసుకొని తింటున్నప్పుడు. గోంగూర వేసేస్తున్నా ఇప్పుడు. అదిగోండి, జస్ట్ పల్స్ ఇచ్చాను అందుకని ఇట్లా వచ్చింది. మనం రోట్లో నూరుకున్నట్టే కొద్దిగా అలా ఇలా ఉంటుంది.
చూసారా, ఇది బాండిని వదులుతుంది. మోస్ట్లీ అయిపోయినట్టే. మనం ఫ్రెష్ గోంగూర తీసుకొని రోట్లో పచ్చడి చేసుకుంటే ఎలా ఉంటుందో అచ్చం అలాగే ఉంది, రోటి పచ్చడిలాగే. ఆ కలర్ కూడా చూడండి, ఫ్రెష్ గోంగూర లాగే. ఉప్పు గోంగూరతో ఇలా చేయొచ్చు అనమాట. మనకు ఆ ఫీల్ ఉంటుంది. అంటే మనం పులిహోర గోంగూర పచ్చడి అంటాం కదా, అది ఎండుమిరపకాయలతో చేస్తారు. బట్ నాకు అది ఎందుకో డ్రై డ్రైగానే అనిపిస్తూ ఉంటుంది, అది నేను అంతగా తినను. బట్ ఇది మాత్రం మనం అప్పటికప్పుడు నూరుకున్న పచ్చడిలాగా చాలా బాగుంటుంది. ఒక్కసారైనా మీరు ఎవరైనా ఇది ట్రై చేశారా ఇలాగా? మీకు ఇంకేమైనా వెరైటీస్ తెలిస్తే గోంగూర పచ్చడి లేదా గోంగూర ప్రిజర్వేషన్లో నాకు కూడా చెప్పండి కమెంట్లో, సో that మేము కూడా అలా చేసుకోవచ్చు. మాకు సమ్మర్లో అయితే బాగా దొరుకుతుంది గోంగూర, నేను కూడా దాన్ని అలా ప్రిజర్వ్ చేసుకుంటాను. చెప్పడం మాత్రం మర్చిపోవద్దు, యూఎస్లో ఉండే వాళ్ళైనా మిగతా మన తెలుగు వాళ్ళైనా సరే. ఇప్పుడు మేము దీన్ని తినబోతున్నాం.
ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. ఎందుకు పిజ్జాలెందుకు
బాగుంది.
నిజంగానే బాగుందా?
ఆ, నిజంగానే బాగుంది మాయ్.
ఏంటి అదే? ఓకే, నచ్చిందా?
You're the best daughter in the whole world, and you every day be my mom and also dad.
Okay.
మ్మ్, మీరు ఎప్పుడైనా ఇట్లాంటి గోంగూర పచ్చడి తిన్నారా? అయితే తినుంటే బాగా కమెంట్ చేయండి మా కోసం.